మన జీవితంలో మిక్సీ అనేది ఒక పార్ట్ అయిపోయింది కదా. మనం ఏది చేయాలన్నా ఈ రోజుల్లో మిక్సీలోనే చేస్తూ ఉన్నాము. ఇదివరకైతే రోట్లో దంచుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు మిక్సీ వచ్చిన తర్వాత చట్నీ అయినా పచ్చడి అయినా కారం అయినా ఏదైనా మిక్సీలోనే చేస్తూ ఉంటాం కదా. అయితే ఎంత మురికి పట్టినా మిక్సీ అయినా క్లీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మనము ఇది క్లీన్ చేయాలంటే ఒక క్లాత్ పెట్టి తుడిచేసి ఆ క్లాత్ని మళ్ళీ ఉతికి ఆరేయాలి. అదేం పని లేకుండా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక న్యూస్ పేపర్ని సన్నని ముక్కలుగా కట్ చేసి కొంచెం పేస్ట్ వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీని చూడండి, ఈ పేపర్ పెట్టి ఇలా ఫస్ట్ రుద్దేసుకోవాలి. ఆ తర్వాత నానిద్ది అనమాట, ఐదు నిమిషాలు అంతే ఉంచేస్తే. ఆ తర్వాత మనం నీట్గా రుద్దేసి ఈ పేపర్ల సహాయంతోనే ఇలా క్లీన్ చేసేసుకొని ఒక పొడి క్లాత్ పెట్టేసి క్లీన్ చేసుకున్నామంటే మనకి చూడటానికి మిక్సీ అనేది కొత్త దానిలో మెరిసిపోతూ ఉంటుందండి. ఎన్ని సంవత్సరాల పాత మిక్సీ అయినా ఇలా క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది, మీకు యూజ్గా ఉంటుందని ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా.